నేషనల్ న్యూస్ ఛానల్ కు నేటి ముఖ్యాంశాలు తన రాజ్యాంగంలో ఒక మాట చెప్పాడు ఈ రాష్ట్రంలో కులాల ఖతీతంగా మతాల ఖతీతంగా వర్గాల ఖతీతంగా అందరూ కూడా సమానమే అందరికి ఓటక్కి ఇచ్చేదే కాదు అందరి యొక్క సంక్షేమాన్ని చూడాల్సిన బాధ్యత కూడా ఈ రోజు ప్రభుత్వం పైన ఉంటుంది ప్రజా ఉంటుంది అని చెప్పాడు దాన్ని తూచా తప్పకుండా కూడా అమలు పరిచిన ఘనత మన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దక్కి దక్కింది ఎందుకంటే ఎప్పుడు కానీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం అందించలేదు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈరోజు డైరెక్ట్గా ఎవరు ప్రమేయం లేకుండా సంక్షేమం కూడా అందించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే కాదు అభివృద్ధి కూడా అలా చేసాం ప్రజల వద్దకే పరిపాలన అని చెప్పి గాంధీజీ గారు ఏదో అన్నారో దాన్నే ఈరోజు కూడా అమలు పరుస్తున్నాం ఎవరు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎవరు కానీ పోలేదు ఈరోజు సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చి వాలంటీర్లు తీసుకొచ్చి వచ్చి ఇవన్నీ తీసుకొని వస్తున్నాం ఇవన్నీ అందించేదే కాకుండా అభివృద్ధి కూడా ఎప్పుడు ఎక్కడా లేని విధంగా నేను చెప్తున్నాను ఈ డెబ్బై సంవత్సరాలు ఇంత పెద్ద ఎత్తున కేవలం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కోవిడ్ పోతే కూడా మూడు సంవత్సరాలు ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కూడా జరిగిన దాఖలాలు కూడా ఎక్కడ లేవు ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జిల్లా కేంద్రం యొక్క రూపురేఖలే మార్చింది మా ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్తాను ఈ జిల్లాలో కూడా అనేకమైన బ్రిడ్జులు ఒక శాశ్వత పరిష్కారం కూడా తీసుకువచ్చేసాం ఈ నియోజకవర్గంలో నాలుగు ఉంటే ఎనభై ఐదు కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టాం రోడ్లకు కాలువలకు అంతా కూడా ఈ అనంతపురం రూరల్లోనే ఎప్పుడూ లేని విధంగా కూడా ఇరవై ఐదు కోట్ల ఖర్చు పెట్టాం మేము ఖర్చు పెట్టి రోడ్లు అన్నీ వేసాం ఇంకా ఎక్కడో అక్కడో ఒకటో రెండో ఇంకా కూడా వేయాలి అవి కూడా రాబోయే ఒక ఏడెనిమిది నెలల్లో కూడా వేసి పూర్తి చేసి కూడా ఈరోజు కూడా తీసుకొని వస్తాం ఇప్పటికే ప్రజలకు కూడా అందుబాటులో తీసుకొచ్చి తాగునీటి సమస్య కూడా చాలా ఎక్కువగా కావద్దు ఆ రోజు నేను పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు కేంద్ర నిధులు తీసుకొని వచ్చేసి పీఎఫ్బిఆర్ నుంచి మీరు కూడా పీఎఫ్ఐ తీసుకొని ఈరోజు అన్నంతపురం పట్టణం అంతా వస్తున్నాం అంటే అవే ఆ నీళ్ళే ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మూడు ట్యాంకులు కూడా ఈరోజు ఫండ్స్ కూడా ఇక్కడ గ్రామ గ్రామ పంచాయతీలు లేకపోతే బయట నుంచి కూడా తీసుకొని వచ్చేసి కూడా మేము అన్నీ కూడా ట్యాంకులు ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది రాబోయే ఒక రెండు మూడు నెలల్లో అంటే జూలై ఆగస్టు కల్లా కూడా ఆగస్టు లోపల మేమంతా కూడా కంప్లీట్గా కూడా పూర్తిగా కూడా ఇక్కడ కూడా పట్టణంలో ఎలా ఉందో అలా కూడా మేము తీ తాగునీరు సమస్య కూడా అది తీర్చేసి కూడా నాలుగు పల్లెల గ్రామాల్లో కూడా అనంతపురం దానికి కూడా మేము పట్టణానికి దీటు పట్టణంతో ఇస్తున్నాము ఆ నీళ్లు కూడా ఇవ్వబోతున్నాం నేను ప్రజలందరికీ నేను మనవి చేస్తున్నాను ఎప్పుడైనా కానీ మీరే ఆలోచన చేసుకోండి ఈ అనంతపురం రూరల్ ప్రజలు కానీ అందరు కానీ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగిందే ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు వస్తున్నారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడే పద్నాలుగు సంవత్సరాలు చేశాడు ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఉన్నారు అలా వారు కనీసం మేము ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ వచ్చి ఈ పనిచేశాము ఆ ఐదు సంవత్సరాలు ఈ రోడ్డు వేసాం ఈ నీళ్లు తీసుకొచ్చామని చెప్పి ఎప్పుడన్నా కానీ చెప్పగలరా మీరు అని చెప్పి నేను ఈ వద్దు మేము వేసిన రోడ్లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వేసిన రోడ్లపై నిలబడి ఏం చేశారని చెప్పి అడుగుతున్నారు నీ కాళ్ళ కింద చూసుకో అడిగే వాళ్ళందరికీ నేను జవాబు చెప్తున్నాను మీరు కూడా ఒకప్పుడు కూడా ఇక్కడ మీ వాళ్ళంతా కూడా సర్పంచులుగా పనిచేశారు అనేక ఉన్నారు మీరున్నారు మీరున్నప్పుడు కూడా అధికారంలో ఆ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరే మీ ఆత్మ పరిశీలన చేసుకోండి ఈ పంచాయతీలో ఏమని కానీ ఒక రోడ్లు వేశారా లేదా అభివృద్ధిని గురించి ఆలోచన చేశారా ఆలోచన చేసుకోమని చెప్పి నేను అడుగుతాను కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను శాసనసభ్యుడు అయిన తర్వాత వేసిన రోడ్లపై నిలబడుకొని మీరు వచ్చేసి ఏం చేశారని చెప్పి అడిగితే మీకు అర్హత లేదు ఆ నైతిక హక్కు లేదు ఈరోజు మేము చేశాం చేశాం మీ నోటితోనే చెప్పారు మీ అందరు కూడా ఇబ్బంది కాదు బహిరంగ కూడా అందరు కూడా అందరి ముందు కూడా మీ నోటితోనే చెప్పారు ఎప్పుడు లేని విధంగా కూడా ఈ శాసనసభ్యుడు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆన్ రికార్డ్ చెప్పిన చెప్పినట్టు కూడా అంతకంటే ప్రత్యక్ష సాక్ష్యం అవసరం లేదు మేము చేస్తాం దీనికి నీళ్ళు కూడా ఇవ్వబోతున్నాం అని చెప్పేసి నేను ఈ పట్టణాన్ని కూడా పోయిన పోయిన తూరి ఎన్నికల్లోనే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేస్తామని చెప్పారు కానీ కోవిడ్ కారణం వల్ల కేంద్ర కేంద్రం కావచ్చు రాష్ట్రం యొక్క ఆర్థిక చేయలేకపోయారు ఇతరు తప్పకుండా కూడా నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పట్టణంతో పాటు ఈ నాలుగు పల్లెలు కూడా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే నాలుగు పల్లెలు అనంతపురం రూరల్ కావచ్చు నారాయణపురం రుద్రంపేట అండ్ రాజీవ్ కాలనీ పంచాయతీ నాలుగు పంచాయతీలకు కూడా తాగునేటితో పాటు అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీసుకుని వస్తారు